హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Nithya Nature. ఈరోజు మీకు రెసిపీ వచ్చేసి ముల్లంగి నిల్వ పచ్చడి చూపించబోతున్నానండి. సూపర్గా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. వేడివేడి అన్నంలోకి భలే రుచిగా ఉంటుందండి. ముల్లంగి స్మెల్ అనేది అస్సలు రాదండి. నేను చూపిస్తున్న విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముల్లంగి నిల్వ పచ్చడికి ముందుగా ముల్లంగి తీసుకోవాలి. ఇలా పొట్టు తీసి ముక్కల్లాగా కట్ చేసుకోవాలండి. ఇలా నేను చూపిస్తున్న విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను నాలుగైదు ముల్లంగి తీసుకున్నానండి. మీకు ఏ షేప్లో నచ్చితే ఆ షేప్లో కట్ చేసుకోండి. నేను మాత్రం ముక్కల్లాగా కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. దీని తర్వాత ఒక ప్యాన్ తీసుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత వన్ స్పూన్ జీలకర్ర, చిటికెడు మెంతులు, వన్ స్పూన్ ఆవాలు ఇవి వేసి వేయించుకోవాలండి. సిమ్లో పెట్టి వేయించుకోవాలి, హై ఫ్లేమ్లో పెట్టొద్దు, మాడిపోతుంది. ఇలా వేయించుకున్న తర్వాత ఇది పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా పొడి చేసి పక్కన పెట్టుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ముల్లంగిలో ఒక గ్లాస్ కారం తీసుకోవాలి. నేను తీసుకున్న క్వాంటిటీకి ఒక గ్లాస్ కారం అయితే సరిపోతుందండి. ఇది కరెక్ట్ మెజర్మెంట్ అండి. మనం ఏ గ్లాస్ తోటి ప్రాసెస్ మొదలు పెడతామో మనం పచ్చడికంతా అదే గ్లాస్ తోటి ప్రిపేర్ చేసుకోవాలండి. ఒక గ్లాస్ కారం, హాఫ్ గ్లాస్ సాల్ట్ అండి. ఒక గ్లాస్ కారం తీసుకుంటే హాఫ్ గ్లాస్ సాల్ట్ తీసుకోవాలి. ఇదంతా ముక్కలకు ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం పొడి చేసి పెట్టుకున్నాం కదా, అది పొడి ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక గ్లాస్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక గ్లాస్ కారం తీసుకోవాలి, హాఫ్ గ్లాస్ సాల్ట్ తీసుకోవాలి, ఒక గ్లాస్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇది కరెక్ట్ మెజర్మెంట్ అండి. ఇలా అంతా ముక్కలకు పట్టించాలి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక నిమ్మకాయ రసం పిండుకోవాలండి. నేను తీసుకున్న క్వాంటిటీకి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అయితే సరిపోతుందండి. ఇలా రసం అంతా వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఇలా వెల్లుల్లి రెబ్బలు వేయటం వలన పచ్చడి అనేది ఊరిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు భలే టేస్టీగా ఉంటాయండి. ఇలా కలుపుకొని పక్కన పెట్టేసుకుందాం. పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం పోపు పెట్టుకుందాం. దీనికి ఒక కప్పు ఆయిల్ సరిపోతుందండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఆవాలు హీట్ ఆవాలు వేసుకున్న తర్వాత టూ స్పూన్ అంతా జీలకర్ర వేసుకోవాలి.
నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ ఫ్రై అయిపోయిందండి. కొంచెం చల్లారనివ్వాలి. పోపు కొంచెం చల్లారిన తర్వాత పచ్చళ్ళలోకి వేసుకోవాలండి. అలాగే హీట్ మీద వేసుకోవద్దండి, పచ్చడి అనేది ఖరాబ్ అవుతుంది. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు పోపు అనేది ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలండి. ఆయిల్ అంతా పచ్చడికంతా పట్టనివ్వాలి. ఇలా మొత్తం మంచి కలుపుకున్న తర్వాత మనం ఇది వన్ డే తర్వాత మంచి ఆయిల్ అనేది పేరుకుంటుందండి. ఈ పచ్చడి అనేది సూపర్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ముల్లంగి ఇష్టపడని వాళ్ళు కూడా ఇలా చేస్తే ఇష్టంగా తింటారు. ఒకసారి చూడండి, పెద్దవాళ్ళకైతే ఈ పచ్చడి అనేది భలే ఇష్టంగా అనిపిస్తుందండి. వేడివేడి అన్నంలోకి సూపర్గా ఉంటుంది. మూత పెట్టి వన్ డే తర్వాత ఇక్కడ చూడండి, వన్ డే తర్వాత ఆయిల్ అనేది ఇలా పేరుకుంటుంది చూడండి. సూపర్గా వచ్చిందండి. ఒకసారి ట్రై చేయండి. ఇలా మనం మొత్తం పెట్టుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని హీటెడ్ బాక్స్లో పెట్టుకుంటే ఇది టూ మంత్స్ వరకు నిలువ ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నా కామెంట్ రూపంలో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.